నమస్తే. 2014 నుంచి కేంద్రంలో వరుసగా రెండుసార్లు గెలిచి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. 2024 ఎన్నికల్లో కూడా తమ విజయం మరోసారి ఖాయమని ధీమాగా ఉంది. ఇలాంటి తరుణంలో ప్రధాని మోదీ కాసింత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మూడోసారి అధికారంలోకి రావాలని తాను కోరుకోవడం లేదనేది ఆ వ్యాఖ్యల్లో ఒక హైలైట్ అయినటువంటి వ్యాఖ్య. ఎందుకలా అన్నారు అంటే, లోక్సభ ఎన్నికలకు సమయం ఆసన్నమైన వేళ ఢిల్లీలో బీజేపీ పార్టీ శ్రేణులతో 2 రోజుల సమావేశాలు నిర్వహించారు. అందులో భాగంగానే కాషాయ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు, మోటివేట్ చేశారు ఎన్నికలకు సంబంధించి. వచ్చే 100 రోజులు కూడా అందరికీ అత్యంత కీలకం. ఎన్డీఏ కూటమికి 400కు పైగా సీట్లు రావాలి, బీజేపీ సొంతంగా 370 సీట్లు గెలవాలి. ఇది ప్రధాని మోదీ చెప్పిన మాట. తాను మూడోసారి అధికారంలోకి రావాలని కోరుకోవడం లేదని కూడా పేర్కొన్నారు. అధికారం ముఖ్యం కాదు, దేశం కోసం పనిచేయాలని చెప్పారు ఆయన. తన ఇంటి గురించి ఆలోచించి ఉంటే కోట్లాది మంది ప్రజలకు ఇళ్లు కట్టించే అవకాశం ఉండేది కాదనేది ప్రధాని మాట. గత 10 ఏళ్లుగా దేశంలో ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా పాలన సాగించామని కూడా మోదీ గుర్తు చేశారు. దేశంలోని 25 కోట్ల మంది ప్రజల్ని పేదరికం నుంచి బయటపడేలా చేయటం మామూలు విషయం కాదని గుర్తు చేశారు. ఈ క్రమంలోనే తాను రాజకీయాల కోసం కాకుండా దేశం కోసం పనిచేస్తున్నాను అని చెప్పే ప్రాసెస్లో భాగంగానే ఆ వ్యాఖ్య చేశారు. మోదీ చేసినటువంటి తాజా వ్యాఖ్యలు తమకెంతో ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చాయని చెబుతున్నారు అటు బీజేపీ నాయకులు, కేడర్లోని కార్యకర్తలు. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.